And the one and only Arjun Das. అంటే చాలామంది తెలుసో తెలియదు, నాకు అర్జున్ దాస్ అంటే ఇష్టం. నాకు ఎప్పుడు తమిళ్ ప్రోగ్రామ్ చూసాను అప్పుడప్పుడు, ఎక్కడ ఛానల్స్ ఫ్లిప్ చేస్తూ ఉంటే. I never seen his films first. First తన ఏదో ఆడియో ఫంక్షన్ అవార్డు తీసుకుని చూశాను. నాకు చూడగానే అనిపించింది, నాకు రఘువరన్ అంటే చాలా ఇష్టం. నాకు రఘువరన్ తర్వాత నేను నేను అభిమానించే నటుల్లో నాకు ఇష్టంగా అనిపించింది అర్జున్ దాస్ గారు. అదే ఇంటెన్సిటీ అంటే నాకు అర్జున్ దాస్ ఎంత ఇష్టమో నా కూతురు aadya కూడా అంతే ఇష్టం. అంటే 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 మా మాకు what great performer అనిపిస్తుంది. What great performer, what great voice. ఒకసారి I feel jealous of his voice, నాకు కూడా ఉంటే బాగుంటుందని. కొన్నిసార్లు arjun das voice ముందు నా గొంతు పేలబోతుంది ఒకసారి చూ సినిమాలు చూస్తే చూస్తే మొన్న Arjun, you're my brother, you said you call me, you want me to call అన్న. I said let me tell you, give me hug. And I'm fortunate that such brilliant actors are a part of this. And rather, I'm able to collab, I'm, I'm able to collaborate with them. So అలాంటి ఫైన్ కాస్టింగ్ని మన సుజిత్ గారు తీసుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు. Deena, what is Deena's name? Always I know him Deena. Harish Harish okay. Always they used to call him Deena Deena Deena. But ఈ సినిమాలో అదే ఒక నిలబడి చేసింది అంటే చాలామంది గుర్తుండిపోయి అంటే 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 ఆఫ్టర్ ఓజీ ఇట్లా చాలా మన అర్జున్ దాస్ కొన్ని క్యా పాత్రల తర్వాత ఇంకొక బలమైన పాత్ర it is Harish Deena character. వాళ్ళ తన పక్కన ఉండే అందరూ కూడా చేసే యాక్షన్ పార్ట్ ఎంత బ్రిలియంట్గా చేశారని పెర్ఫార్మెన్సెస్. నా లోడ్ వాళ్ళ భుజాల మీద తీసుకున్నారు. అంత brilliant piece of I wish him excellent great future for his career. అలాగే తేజ్ సప్రు గారికి, Tej Sapru, I'm grateful to you for being a part of this film. It's a nice experience for me. అలాగే రాహుల్ రవీంద్రన్, సుధీర్ నాయర్, అభిమా అండ్ అభిమన్యు సింగ్, గబ్బర్ సింగ్ తర్వాత మళ్ళీ ఇదే చేశాను. And though he's not here, my congratulations to him for rest of all the actors.
మన సినిమా చూసినప్పుడు నాకు ఒకటే అనిపించింది. సుజీత్ నా దగ్గరికి చాలా కాలం క్రితం ఒక కామిక్ బుక్ పట్టుకొచ్చాడు, ఓజీ. నన్ను అడిగాడు సుజీత్, బాంబే షూటింగ్లో మన ముంబైలో షూట్ చేస్తున్నప్పుడు నాకు ఒక థర్టీ ఫైవ్ డేస్ టైం ఇవ్వండి సార్, I do సీక్వెల్లో prequel చెప్తా ఉన్నాడు. మళ్ళీ కథ ఏంటంటే మళ్ళీ అదే చెప్తున్నాడు, అది ఒక సార్ టోక్యోలో సార్ అంటే ఆజాద్ హింద్ ఫౌజ్ అంటే ఏంటి? ఆజాద్ హింద్ ఫౌజ్ అంటే అంటే లోపల ఇంత ఉంది, భాష బయటికి రాదు. తను ఏమంటాడంటే, తన పొగరు ఏంటంటే, నీకు నా భాషకు సంబంధించిన సినిమా తీసి చూపిస్తాను కదా అని. అంటే అలాంటి అంటే నేను కూర్చోబెట్టి నాకు ఇంట్రెస్టే నాకు, బట్ నాకున్న ఈ పొలిటికల్ దీంట్లో ఎంత చేయగలనా లేదా అనేది ఉంది. నేను రిపీటెడ్గా చెప్పాను, film making is my bread and butter, politics is for me it's a national service. అంటే అది నా కాంట్రిబ్యూషన్, పదవుల కోసం వీటి కోసం కాదు. పదవి వస్తే వచ్చింది, లేదంటే లేదు. పదవి కోసం ఎప్పుడు అరులు చాచలా. అందుకని నాకు సినిమా నా బ్రెడ్ అండ్ బటర్. నాకు డబ్బులకి నాకు సినిమా కావాలి నాకు, కానీ టైం ఇవ్వలేను, అది ఒక సమస్య ఉంది నాకు. సో నాకు మధ్యలో ఎప్పుడన్నా అందరికీ ఏ ఉద్యోగికైనా రెండు కనీసం వారానికి ఒక నాలుగు సెలవు దినాలు ఉంటాయి కదా, అలా నాలుగు సెలవు దినాల్లోనూ లేదంటే పని లేని సమయంలో చేద్దాం, మార్నింగ్ మెయిన్ వర్క్ కాకపోయింది, అలా అన్నీ మాట్లాడుకుని అలా ప్లాన్ చేసుకుంటే చూద్దాం సుజీత్ అన్న. సో నాకేమనిపించిందంటే మొన్న సినిమా చూసినప్పుడు నేను ఎప్పుడు అంత ఎంతూసియాస్టిక్గా మాట్లాడను, మాట ఇవ్వను. దీని ఈ ఓజీ యూనివర్స్ ఈ పదాలు ఇవన్నీ నేను చిన్నప్పుడు మా మన ఈ డీసీ కామిక్స్ చదివేటప్పుడు చదివాను. నెల్లూరు మన చెన్నై సఫేరా మన సవేరా థియేటర్లో కూర్చున్నప్పుడు, maybe you must be knowing about it Shreyas. Comics కోసం సవేరా థియేటర్కి వెళ్ళి చిన్న బుక్ షాప్ ఒకటి ఉంటుంది, ఆ బుక్ షాప్లో కామిక్స్. సో దాంట్లో ఆ పదవి నన్ను యూనివర్స్ యూనివర్స్ చిన్నప్పుడు ఎప్పుడు. సో అలాంటిది మనకి ఒక క్యారెక్టర్ తాలూకు యూనివర్స్ని క్రియేట్ చేసి, ఒక స్టోరీ దానికి ఒక క్యారెక్టర్స్, ఆ క్యారెక్టర్స్ తాలూకు యూనివర్స్ని క్రియేట్ చేసి అది నాకు గుర్తొచ్చింది. మనం సుజీత్ కామిక్ బుక్ స్టార్ట్ చేసి దాంతో క్యారెక్టర్స్ని పెట్టి ఓజీ ప్రీక్వెల్ మన పుట్టు పుట్టకముందు ఇలా ఉంటుంది కదా, ఈ తర్వాత సీక్వెల్ ఇలా ఉంటుంది, ఇవన్నీ చాలా చెప్తాను. అంటే జస్ట్ ర్యాండమ్గా చెప్పాడు ideas, but I can understand. So నాకు అవన్నీ మెయిన్గా ఆ రోజు నాకు ఇన్స్పిరేషన్ ఏమనిపించింది అంటే, one is the way he has delivered the film. ఎంత డిఫికల్ట్ సినిమా నాకు తెలిసింది.
యాజ్ అ టెక్నీషియన్గా నేను చెప్పగలను, not just as an actor. నేను ఎందుకంటే నేను రైట్ ఫ్రమ్ లిరిక్స్ దగ్గర నుంచి, అంటే మనం ఏం కనిపిస్తారంటే సుజీత్ దీంట్లో ఇంతమంది ఎక్సెల్ అవుతున్నారు, ఇంతమందికి పేర్లు వచ్చినాయి, ఇంతమందికి వచ్చారంటే ఒక్కడి భావంతో ఉంటుంది అది థాట్. సుజీత్ మైండ్లో పుట్టిన ఈ కథ ఎంతమంది తాలూకు సమర్థతను తీసుకొచ్చింది. ఇప్పుడు తమన్ టీంలో ఎవరు, రామ్ జోగయ్య గారు అబ్బాయి బయటికి రావాలి, ఇతను ఇతను ఒక ఇతనిలో నాకు ఎమినెంలో అంటే ఒక ర్యాప్ సింగర్ బయటికి రావాలంటే దాని మూలం ఎక్కడ ఉంటుంది? ఫస్ట్ ఒక వైట్ పేపర్ మీద తీసుకుని పెన్ను పేపర్తో రాసే ఒక రైటర్ చేతిలో ఉంటుంది, దాన్ని విజువలైజ్ చేయగలిగే డైరెక్టర్ చేతిలో ఉంటుంది. వా సింగిల్ హ్యాండెడ్ కూర్చొని రాసినప్పుడు తమన్ గారికి ఈరోజు ఇంత భూత బలమైన ఇవ్వాలి అంటే బలమైన ఆలోచన లేకపోతే బలమైన మ్యూజిక్ ఇవ్వలేము. ఇన్స్పైర్ చేశాడు త్రివిక్రమ్ మన సుజిత్ తన రైటింగ్ తోటి. సో ఇవన్నీ విన్నాక ఆ కథను చూసిన తర్వాత యాజ్ ఎ టెక్నీషియన్గా నేను more than as an actor, నేను నాకు చప్పట్లు పడుతున్నాయా లేదా, ఇది ఇన్ని వందల కోట్లు కలెక్ట్ చేసిందా, నేను ఇవన్నీ ఆలోచించలే. But what a brilliant piece of making అనిపించింది. I want associate with Sujeeth అనిపించింది. ఎందుకంటే పాపం తను నన్ను ఒక్క కోరిక తీర్చలేకపోయాను, తపన తెగ తపన పడ్డాడు. సార్ నాకు ఒక త్రీ డేస్ జపాన్కి రండి సార్, త్రీ డేస్ జపాన్కి రండి సార్ అంటే ఎక్కడ తిరగలనే బాబు ఇప్పుడు కూర్చోబెట్టి జపాన్ ఇవన్నీ అంటారు, ప్లీజ్ ప్లీజ్ అంటే నేను చేయలేకపోయాను. ఆ గిల్ట్ ఉండిపోయింది నాకు. తనే వెళ్ళి జపాన్లో కథ చెప్పాడు, కానీ ఏదో లాస్ట్లో నేను కూర్చోబెట్టి ఇంకప్పుడు నాకు గిల్ట్ వచ్చి కొన్ని షార్ట్స్ చేసాం ఫైనల్గా ఇక్కడే. అందుకని సుజీత్కి నేను మొన్న థియేటర్లో చూస్తున్నప్పుడు నేను మాట ఇచ్చాను, let us work on a prequel and a sequel. కాకపోతే అది చాలా షరతులకు లోబడి ఉంటుంది ఆ సినిమా, కండిషన్స్ అప్లై. అండ్ ఎందుకంటే నెక్స్ట్ నేను నిజంగా విసిగిపోయాను ఫిల్మ్ మేకింగ్ మీద, బాధ్యతారాహిత్యం. థియేటర్స్లో జనానికి వచ్చినప్పుడు ఎలా వస్తారు థియేటర్కి, మనం ఏమి ఇవ్వాలి, at lack of team work, lack of team spirit, నిజంగా విసుగు వచ్చేసింది నాకు సినిమాలో. నిస్సహాయత ఎలా ఉంటుందో తెలుసు, ఓడిపోతే నిస్సహాయత ఎలా ఉంటుంది, సినిమా అపజయం ఉంటే నిస్సహాయత ఎలా ఉంటుందో తెలుసు. సినిమా రిలీజ్ అయిన రోజున బాగా అస్సలు బాగాలేదు నాకు, ఫీవర్ అంటే పాపం సుజీత్ వచ్చాడంటే సుజీత్ని దగ్గర తీసుకున్నాను, జస్ట్ సక్సెస్ వచ్చింది. కానీ సినిమా బాగున్నప్పుడు అందరూ ఉంటారు, కానీ బాగలేనప్పుడే ఎవరు నిలబడతారో వాళ్ళే మనవాళ్ళు మనకి.
సో నాకు ఏమనిపించింది, సుజీత్ లాంటి వాడికి మనం నిలబడాలి ఈ సినిమా. దీంట్లో డబ్బులు వస్తాయా రావా అంటే కానీ ఒక డ్రీమ్ని, ఒక కలలు కనాలి కదా. కలలు కను, కలలు కను, నీ కలల్ని తొక్కుతూ నడుస్తున్న కాళ్ళని ఖండించే వరకు కలలు కను, కలలు కను. అలా కలలు కనేవాడు. ఎక్కడో అనంతపురంలో పుట్టి చిన్న మన జీవితం నుంచి పైకి వచ్చి ఎక్కడో ఎవరో ఎవరో ఒక హీరోని చూసి, అతను తమ్ముడు షో పోస్టర్ చూసి ఇలా అవ్వాలి, ఇలా సినిమా అవ్వాలి, ఇతనితో చే ఇతనితో నా విచిత్రం నాకు ఎప్పుడు సినిమా చేయాలనుకున్నాను. అలా అది అది ఇందాక తను చెప్పినట్టుగా నేచర్ కలిపింది అది. అంటే చాలామంది అభిమానులు మీ ఘోష, మీ బాధ, మీ కోపం, మీ తీవ్రత అందరూ కలిపి ఒక రూపం తీసుకొని అది సుజీత్ తమన్ రూపం తీసుకొని ఇక్కడికి వచ్చినాయి. నేను వాళ్ళిద్దరూ అందరికీ చేయాలనుకుంటాను. నేను తమన్ చేసిన ప్రతి సినిమా మ్యూజిక్ నేను ఎంజాయ్ చేస్తాను. జస్ట్ నా సినిమా కాదు, ఎవరు ఏ హీరోతో చేసినా నేను ఎంజాయ్ చేస్తాను. మన ఈ మధ్యన కాంతార సినిమాకి ఏదో మనం ఇది బ్యాన్ ఇది అంటే మీరు చెప్పండి, ఈ స్టేజ్ మీద ఉన్న మేము కానీ ఇక్కడ మీరు కానీ, we're all from different states, different mother tongue, different languages మాట్లాడతాం, డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వస్తాం, డిఫరెంట్ కాస్ట్ వస్తాం. But art is the most beautiful thing, it unites us. అది మనం కలుపుద్ది ఆర్ట్.